నా చెల్లి చెప్పమ్మా.
అడగాలనుకుంటున్నారు? లెఫ్ట్ సైడ్ నుంచి
గుడ్ ఈవినింగ్ అన్న.
వస్తున్నా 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 చెప్పు చెప్పు చెల్లమ్మ.
గుడ్ ఈవినింగ్ అన్న, నా పేరు గాయత్రి అన్న. ఈ పా చాలా అరచకాలు జరిగినాయి అని అని అన్నారు, కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తున్నామని కూడా మీరే అన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు చేస్తామన్నారా? ఇవన్నీ కొనసాగాల్సిందేనా?
నాన్న మైక్ ఎక్కడ, సిస్టమ్ ఎక్కడుందమ్మా? ఓకే, జాగ్రత్తగా చూసుకో స్వామి, కట్ అవుతుంది. ఒకసారి can you repeat the question తల్లి, కొంచెం కట్ అయింది.
ఓకే అన్న. అంటే ఈ ఈ పాలనలో చాలా అరాచకాలు జరిగినాయి అని మీరు అన్నారు. అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమా చూపిస్తామని కూడా మీరే అన్నారు.
ఎస్
అంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు చేస్తామంటున్నారా? ఇలాంటి కొనసాగించాల్సిందేనా?
చెల్లమ్మ, ఇప్పుడు మీ lokesh పైన ఇరవై మూడు కేసులు పెట్టారు తల్లి. రెండు వేల పంతొమ్మిది ముందల నా పైన ఒక్క కేసు లేదు. నేను ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా. అలాంటిది నన్ను నన్ను ఇప్పటికి ఆరో ఏడు సార్లు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. పోలీస్ స్టేషన్ కాస్త అత్తగారి ఇల్లాగా అయిపోయింది తల్లి. పాదయాత్రలో జియో వన్ అని ఒక పనికిమాలిన జియో తీసుకొచ్చి మా గొంతు నొక్కారు. ఇట్లా మైక్ పట్టుకుని మాట్లాడే అవకాశం నాకు ఇవ్వలేదు చెల్లమ్మ. సో నేనేమన్నానంటే, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళ సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించేదాన్ని కూడా నేను వెనకాడనన్నా. సో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించారో అన్నా. సో ఎందుకు అందరు భయపడుతున్నారు? నాది కక్ష సాధింపు కాదు, న్యాయబద్ధంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఉపేక్షించకూడదనేది నా నినాదం. రాజ్యాంగం కాపాడాల్సిన బాధ్యత కొంతమందికి రాజ్యాంగం ఇచ్చింది. అలాంటి వ్యక్తులే రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తే ఇంకా రేపు మన భవిష్యత్ ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించాలమ్మా. అందుకే చెప్పా, వాళ్ళని నేను వదిలిపెట్టను, సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను. కానీ సభాముఖం తెలుపుతున్నా, I will follow the due process of the law. So చట్టాన్ని పాటించి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you చిన్ని, thank you చిన్ని.
Thank you so much అన్న.
మీరు సాటిస్ఫైడ్ ఆన్సర్ వచ్చిందనుకుంటున్నారమ్మా? సాటిస్ఫైడ్ ఆన్సర్ వచ్చిందనుకుంటున్నారా? ఫైన్. నెక్స్ట్ మరో క్వశ్చన్ అడుగుదాం, ఇటువైపు నుంచి తీసుకుందాం. నెక్స్ట్ రో వస్తాను వస్తాను.
వస్తున్నా వస్తున్నా.